నేను మెడికల్ ఆఫీసర్ నర్సాపురం. ఇక్కడ మేము ఈరోజు నేషనల్ డెంగ్యూ డే పదిహేడు ప- పదహారు మే సందర్భంగా నేషనల్ డెంగ్యూ డే సందర్భంగా ర్యాలీ చేస్తున్నాము భద్రాచలంలో. మా జిల్లా వైద్యాధికారి, ఇక్కడ మా డిప్యూటీ మెడికల్ ఆఫీసర్ సార్ వాళ్ళ ఆదేశాలతోటి ఈరోజు ఇక్కడ ర్యాలీ నిర్వహిస్తున్నాము. డెంగ్యూపై అవగాహన ర్యాలీ. ఇది మనకి ఈరోజు పదహారు మే ఎందుకు పెట్టారంటే, మనకి వచ్చే వర్షాకాలం వర్షాకాలం మనకి డెంగ్యూ వ్యాధి అనేది విజృంభిస్తుంది. దాని ఉద్దేశంతో ఈరోజు మనకు ఒక పదిహేను రోజులు ముందుగానే, అంటే మనకి వర్షాకాలానికి ముందుగానే అవగాహన అనేది జనాల్లో కలిగించడం కోసం ప్రత్యేకించి ఈ రోజు నేషనల్ డెంగ్యూ డే అని ఒక మనకి నేషనల్ వైడ్గా, అంటే దేశవ్యాప్తంగా నేషనల్ డెంగ్యూ డే అనేది ఒకటి నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఈ ర్యాలీలో భాగంగా ముఖ్యంగా మనం కల్పించే అవగాహన ఏంటి అంటే, డెంగ్యూ అనేది మనకి దోమల ద్వారా వస్తుంది. మనకి ఏడిస్ ఈజిప్టి అని మనకి ఆ- ఆడదోమల ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది. ముఖ్యంగా డెంగ్యూ అనేది, ఈ డెంగ్యూ దోమలు అనేవి నీటి నిల్వలు నీటి నీటి నిల్వల్లో ఇవి పెరుగుతాయి, పునరుత్పత్తి అవుతాయి ఈ దోమలు. మనం మన ఇంట్లో ఎక్కువ కాలంగా నీటి నిల్వలు అనేవి ఉంచితే, ఒక వారం వారం మించి అలా నీటి నిల్వను ఉంచితే ఈ దోమలు అనేవి ఆ నీటి నిల్వల్లో పెరుగుతాయి. ఈ దోమల ద్వారా ఈ వైరస్ అనేది వ్యాపిస్తుంది, ఈ డెంగ్యూ వైరస్ అనేది. ఈ డెంగ్యూ వ్యాధి రావడం వల్ల చాలామంది మన పబ్లిక్ కూడా ఏంటంటే సరైన అవగాహన లేక, అసలు మనకి డెంగ్యూకి ప్రత్యేకించి ట్రీట్మెంట్ అంటూ ఉండదు. నివారణే మెయిన్ దీనికి ఉన్న చికిత్స. ప్రత్యేకమైన చికిత్స లేదు. ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తున్నారు చాలామంది. వాళ్ళకి యాభై వేలు, లక్ష రూపాయలు అవసరం లేకుండా కూడా అనవసరమైన ఖర్చు అవుతుంది. మన గవర్నమెంట్లో అన్ని రకాల ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. మనకి ఆరోగ్య కార్యకర్తలు ఉన్నారు. మీ ఇంటింటికి వచ్చి ప్రతి మంగళవారం, శుక్రవారం డ్రై డే యాక్టివిటీ అనేది నిర్వహిస్తున్నారు. మీరు దానికి సహకరించాలని కోరుతున్నాం. ఈ dry day activity dry day activity అంటే మన ఇంట్లో ఉన్న నీటి నిల్వల్లో వాళ్ళు డెంగ్యూ దోమల్ని గుర్తిస్తే, డె- డెంగ్యూ లా లార్వాని గుర్తిస్తే ఆ నీటిని తొలగించడం జరుగుతుంది. దానికి ప్రజలందరూ సహకరించాలని మా మనవి. ఉం? ఇంకొకటి, మీరు అనవసరంగా ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి యాభై వేలు, లక్షలు ఖర్చు చేసుకోకండి. గవర్నమెంట్లో ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. Thank you.